హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు సింధు ఫార్మ్స్ ఈరోజు ఆదివారం ఈరోజు ఏ రంగు పుంజు ఏ రంగు పుంజు గెలిచిందో చూసుకున్నట్లయితే మొదటి జాం వచ్చేసి ముసుగు రంగు కాకిడేగ ఈ కాకిడేగ వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి పచ్చకాకిడేగ కాకిడేగ పర్ల కోడి పచ్చకాకి ఎర్రకాకిడేగ ఈ వంతులో మ్యాక్సిమం గట్టి చూపు అనేది గెలుస్తుంది అన్నమాట నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి పింగలి కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడిపూల నల్లకెరయి కోడిమాయల ఇవి ఈ వంతులో మ్యాక్సిమం ఓడిపోయే రంగులనమాట నెక్స్ట్ రెండవ వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి నెమలిపింగల ఈ నెమలిపింగల వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలి అబ్రాసు తెల్ల నెమలి నెమలి పాల అబరాసు గౌడ్ నెమలి నెమలి పూల నెమలిపింగల ఎబరాసు ఇవి ఈ వంతులో మ్యాక్సిమం చూపులు గెలిచే అన్నమాట నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి కాకి కోడి డేగ కోడి మైల కోడి కక్కిరాయి నల్ల బోట్ల సీతువ కోడి పచ్చకాకి కోడి బెంగల ఇవి మాక్సిమం ఈ వంతులో ఓడిపోయే రంగులు అనమాట నెక్స్ట్ మూడవ వంతు చూసుకున్నట్లయితే ముసూరంగు వచ్చేసి కోడేగ ఈ కోటేగ వంతులో చూగులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే డేగ కోటి రసంగి పండుడేగ ఎర్ర కక్కిరాయి గంద బోట్ల మీరు ఒప్పించిన పచ్చకాగిడేగా మాక్సిమం ఈ వంతులో కోడి చూపు అనేది గెలుస్తుంది అన్నమాట నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకినేమలి నెములి పచ్చగాకి నెములు రసంగి నెములు పింగల కాగిడేగ నెముల అబరాసు ఇవి మాక్సిమం ఈ వంతులో ఓడిపోయే అన్నమాట ఈ వంతులో గట్టి చూపు అనేది ఓడిపోతుంది అనమాట నెక్స్ట్ నాలుగో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కాకినేమలి ఈ కాకినేమలి వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే పచ్చకాకి నల్లసవల నెమలి మైల తెల్లబొంగ పచ్చకాకి ఇవి ఈ రంగులో మాక్సిమం ఈ వంతులో గెలిచే అనమాట నెక్స్ట్ ఈ నెమలి వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడిడేగ కోడి పింగలి కోడి మైల కోడి నెమలి కోడి పూల కోడి కక్కిరాయి కోడి రసంగి కోడి ఎబరాసు ఎర్రబోట్లు సీతువ ఇవి ఈ నాలుగో వంతులో మాక్సిమం చూపులకి ఓడిపోయే అన్నమాట నెక్స్ట్ ఐదవ వంతు చూసుకున్నట్లయితే ముసుగురంగు వచ్చేసి కోడి పింగళ ఈ కోడి పింగల వంతులో చూపులు గిలిచే రంగులు చూసుకున్నట్లయితే సీతవ పసింగల సీతువ కోడి కోడి రసంగి కోడి కాకి కోడి పచ్చకాకి తెల్లచెంబల సీతువ తెల్ల కోడికి అక్కరేగి ఈ వంతులో మాక్సిమం కోడిచూపు చూపు అనేది గెలుస్తుంది అనమాట నెక్స్ట్ ఈ ఐదో వంతులో చూపులకి ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకిడేగ కాకి నెమలి నెమలి అబ్రాసు నెమలి కక్కిరాయి నెమలి మైల పచ్చకాకి తొమ్మిది కాకి ఇవి ఈ ఐదవంతులో చూపుల్లో ఓడిపోయే అన్నమాట నెక్స్ట్ ఈరోజు దిక్కు చూసుకున్నట్లయితే దక్షిణ దిక్కు ఇలాంటి కలర్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి